హాయ్ అండి, ఈరోజు sherva చేసుకుందాము. చాలా టేస్టీగా సింపుల్గా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీ, పరోటా, పులావ్, బిర్యానీలోకి చాలా మంచి కాంబినేషను. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాక 2 యాలక్కాయలు, 2 లవంగాలు, 2 ఇలాచీ కూడా వేసుకొని జీడిపప్పులు కూడా కొంచెం వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకి కొంచెం జీడిపప్పులు కూడా వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తని ప్యూరీలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 టమాటాలు కూడా మిక్సీ చేసుకొని ప్యూరీలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం పచ్చి వాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ముందుగా మనం మిక్సీ చేసుకున్న టమాటా ప్యూరీ మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని పసుపు ఉప్పు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా టమాటాలు కూడా పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని కారం కూడా బాగా వేగే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం పైకి వచ్చాక ఒక స్పూను జీలకర్ర ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా అన్నిటికి బాగా టమాటా ప్యూరీకి బాగా పట్టే వరకు నిమిషం బాగా కలుపుకొని ముందుగా మనం చేసుకున్న ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేయాలి. అడుగంటకుండా సిమ్లో మంట పెట్టుకుంటూ బాగా వేగనివ్వాలి. ఇలాగా ఒక 2 నిమిషాలు ఇలాగా వేగిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత కావాలో లూజు దాని తగ్గట్టు వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మరిగించుకోవాలి. మధ్యలో కొత్తిమీర కూడా వేసుకుంటూ బాగా కలుపుకుంటూ అడుగంటకుండా ఓ 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలాగా ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో tasty ga sherva రెడీ. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా పులావ్ బిర్యానీలోకి చాలా మంచి కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.